ఇది పెద్ద గొడవ ఏం కాదు చిన్న చిల్లర చేస్తే కొద్ది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇంత స్ప్రోలో లేని పద్ధతిలో వచ్చి ఏదో చిన్నపాటి చిల్లర చేష్ట చేసి తప్ప పెద్ద ఇదేం పెద్ద ఇష్యూ కాదు నేను వాస్తవానికి గత ప్రభుత్వం ఏం చేసింది చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వం ఏం చేసింది అన్నప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది చెప్పిన ఇవాళ ఇవాళ నీళ్ళు వచ్చినాయి మూడు కోట్ల లక్ష టన్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది సన్న ఒడ్లు పండినాయి కాబట్టి ఈ ప్రభుత్వం సన్న బియ్యం ఇవ్వగలుగుతుంది అందులో సందేహం ఏం లేదు విషయాలే మీరు చెప్పిన ప్రజలకి సరే కొద్ది మంది ఉంటారు కదా పాపం ఇక వాడు ప్రకటించుకుంటూ నువ్వు వాళ్ళ నాకు ముందట ఏదో ప్రకటించుకోవాలనుకున్న వాళ్ళు కొద్ది మంది ఉంటుంటారు సహజమైన విషయం కాదు చిన్న విషయం కాదు పెద్ద మనకి మళ్ళీ విషయం లేదు పెద్ద ఇది కూడా కాదు నమస్కారం వాస్తవానికి ఉన్న క్యాబినెట్ అనుకుంటే కూర్చొని హడాబుడి చేసి ఒక ఆయన ఇంగ్లీష్లో ఒక ఆయన తెలుగులో ఒక ఆయన ఏదో భాషలో మాట్లాడిన కమిషన్ రిపోర్ట్ కాదు కాదు కోత్తిమీర కట్ట కూడా కాదు అది కేవలం కాంగ్రెస్ ఆరోపణల చిట్ట అది కేవలం కాంగ్రెస్ బీజేపీల ఆరోపణల చిట్ట తప్ప అది కమిషన్ నివేదిక కాదు కమిషన్ నివేదికను బయట పెట్టకుండా అని చెప్పింది వడ్డిచ్చింది తప్ప అది ఇంకొకటి కాదు ఎట్టి పరిస్థితులలో కూడా కాళేశ్వరం కట్టింది టీఆర్ఎస్ అందులో సందేహం లేదు కాళేశ్వరం తోనే తెలంగాణ సస్యశ్యామలమైంది అందులో సందేహం లేదు కాళేశ్వరమే ఎప్పటికీ తెలంగాణకు జీవధార అందులో సందేహం లేదు ఈ రెండు మూడు సంవత్సరాలు ఈ దుర్మార్గ కాంగ్రెస్ పాలన బీజేపీ సమైక్య అందులో ఏజెంట్ల పాలన ఉన్నంత కాలం కొంత ఇబ్బంది పడతారు ప్రజలు కానీ మళ్ళీ తప్పకుండా కేసీఆర్ వస్తారు మళ్ళీ కాళేశ్వరమే మళ్ళీ మనను బతికిస్తే అందులో సందేహం లేదు దానికి వాళ్ళ సూర్యాపేట తుంగతుర్తి ఈ తాలూకాలే ఉదాహరణ కాళేశ్వరం మొట్టమొదటి నీళ్లను తాగింది ఈ భూములు ఈ సూర్యాపేట జిల్లా భూములు మొత్తం ఫలితాన్ని తీసుకుంది కూడా సూర్యాపేట జిల్లా భూములే తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున దానిపైన పోరాడానికి సిద్ధమవుతున్నారు ఇది కేవలం ఏదో కేసీఆర్ను మదనం చేస్తామని చెప్పి గత రెండు సంవత్సరాల కాలంగా ఏదైతే పైన మోడీ గారి ఆశిస్సులతో పక్కన చంద్రబాబు గారి లో బనక చర్యల కొరకే ఏదైతే కాళేశ్వరాన్ని పండబెడుతున్నారో తప్పకుండా ఈ కుట్రలన్నిటి కూడా బయట పెడతాం చీల్చి చెందాడతాం రేపు శాసనసభలో కూడా తప్పకుండా దీన్ని నిలదీస్తాం కాళేశ్వరం ఉంది మీరు అందరు చూసిండ్రు స్వయంగా నేను దానిపై నిలబడి చూసి మాట్లాడి చెప్పొచ్చిన మేం చెప్పినాం మేము ఛాలెంజ్ చేసినాం మాకు కాళేశ్వరం కేసీఆర్ చెప్పండి నాలుగు రోజుల్లో మొత్తం ఇటు కింద చిన్నసీతారాం తండ్రి దగ్గర నీళ్ళు తీసుకొస్తాం రామచేరు నింపి ఇటు మోత చివరి దగ్గర తీసుకుపోతాం అక్కడ ఎస్ఆర్ఎస్పి పైన కూడా ఇంకా నీళ్లు రాక ఇబ్బందులు పడుతున్న ఆ ప్రాంతానికి కూడా నీళ్లు అందిస్తామనే మాటను మేము ఏదైతే చెప్పినామో మళ్ళీ కూడా మేము అదే మాట మీద నిలబడి ఉన్నాం ఎట్టి పరిస్థితులలో కూడా కాళేశ్వరంకి ఇక్కడ చిన్న నష్టం కాలే కాళేశ్వరం నివేదిక పేరు మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది మోసపూరిత ప్రచారం తప్ప అది ఇంకొకటి కాదు అది ఈ పనికి మళ్ళీ వాటికి వీటికి భయపడే దాంట్లో ఎవరూ కూడా లేము ఈ పని పిట్ట బెదిరింపులు బెదిరి ఏదో చేద్దామని చెప్పేసి అని చిల్లర ఆలోచనలు చేస్తున్నారు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి మళ్ళొక్కసారి దాంట్లో నుంచి బయటపడడం కొరకు మాత్రమే చేస్తున్న ఈ చిల్లర ప్రయత్నం డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకొకటి కావు కేసీఆర్ గారిని బంధనం చేయాలి కుట్ర చేసి రకరకాల నిందలు వేయాలి ఈ ప్రచారాన్ని రోజు పేపర్లలో రాయించుకోవాలి దాంతో తెలంగాణ ప్రజల్ని మళ్ళొకసారి మోసం చేయాలనే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న చిల్లర చేస్తే తప్ప ఇది ఇంకోటి కాదు అది కాళేశ్వర నివేదిక కానీ కాదు అది అందులో సందేహం సందేహమే పోతే బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా మోసం చేసే ప్రయత్నంలోనే ఉంది కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉండే బీసీ ప్రజల ఓటను ఏడ్చుకొని మోసం చేసి ఇవాళ తప్పించుకొని ముఖం లెక్క గ్రామాలు చేసి జంతర్ మంతర్ దగ్గర జంతర్ వేషాలు వేస్తున్నారు వీళ్ళు ఇవన్నీ కూడా ప్రజల్ని మోసం చేసే ప్రక్రియ తప్ప ఇంకొకటి కాదు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అన్ని రకాల మోసం చేశారు ప్రజల్ని నిరుద్యోగ యువతని మోసం చేశారు ఉద్యోగాల విషయంలో విద్యార్థిని విద్యార్థుల్ని ఐదు లక్షలు ఇస్తామని స్కూటీలు ఇస్తామని మోసం చేశారు రెండున్నర వేలు ఇస్తామని మహిళల్ని మోసం చేశారు రెండు లక్షల రుణమాఫీని రైతులు మోసం చేశారు నెలకి ఇరవై ఐదు వందలు మహిళలు మోసం చేసిండ్రు పదిహేను వేలు ఇస్తామని చెప్పి రైతుల్ని మోసం చేసిర్రు అదే విధంగా సన్నగుడ్లకు అని చెప్పి మోసం చేసిన రు అడుగు అడుగున మోసమే చేసుకుంటూ వచ్చారు ఉద్యోగస్తులు మోసం చేసిన రు ఇవాళ బీసీలను కూడా మోసం చేసారు దాంట్లోంచి తప్పించుకోవడం కొరకు వేస్తున్న డ్రామాలు ఇవన్నీ కూడా ఈ జంత్ర మంత్ర నాటకాలు కావచ్చు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పేరు మీద వీలు చేసిన కాంగ్రెస్ పార్టీ నివేదిక కావచ్చు ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క నాటకాలు కాంగ్రెస్ బీజేపీ నాటకాలు తప్పి కావు